అందరికీ నమస్తే. అందరు ఎట్లురు? నేనైతే మస్తున్నా. ఇక బోనాల పండగ గురించి మనం ఎంత మాట్లాడుకున్నా తక్కువనే. ఇక తెలంగాణలో బోనాల పండగ అంటే ఒక ఎమోషనల్ అండ్ పవర్ఫుల్ ఫెస్టివల్ అని చెప్పుకోవచ్చు. ఇక ఈ బోనాల పండగ వచ్చిందంటే మనందరం కూడా ఎంతో ఎక్సైట్మెంట్గా ఉంటాం, ఎంతో అసలు వెయిట్ చేస్తుంటాం బోనాల పండగ. అసలు గోల్కొండల బోనాలు ఫస్ట్ బోనం స్టార్ట్ అయిందంటే అప్పటి నుండి మన బోనాలు ఎప్పుడు వస్తాయి అంటే వార వారం ఒక దగ్గర బోనాలు అవుతాయి కాబట్టి మన బోనాలు ఎప్పుడు మన బోనాలు ఎప్పుడు అని చెప్పి ఒక్కొక్క వారం ఒక్కొక్క గుడికి వెళ్తూ ఉంటారు ఫ్యామిలీస్ అందరు కూడా కలిసి. సో ప్రత్యేకమైన కొన్ని గుడిలు ఉన్నాయి, ఆ గుడిలల్లో మాత్రం బోనాల పండుగ ఎంతో ఘనంగా చేసుకుంటామని మనందరికీ తెలుసు. సో ఆ గుడిలు ఏందో ఇప్పుడు మనం చూసుకుందాం. ఫస్ట్ గోల్కొండ అండ్ గోల్కొండ తర్వాత సికింద్రాబాద్ ఉజ్జయిని మహంకాళి టెంపుల్, లాల్ దర్వాజా టెంపుల్. ఇక ముందుగా అయితే గోల్కొండ బోనాల గురించి మనం చెప్పుకున్నట్టయితే అక్కడ అసలు ఎట్లా సెలబ్రేషన్ జరుగుతున్నాయి, అక్కడ ప్రిపరేషన్స్ ఎట్లున్నాయి అని చూసుకుంటే మాత్రం నాకు ఒక్క విషయంలో చాలా అంటే I was literally shock. ఎందుకంటే అక్కడ ముస్లిమ్స్ కూడా గోల్కొండకు వస్తున్నారు అంటే మన హిందూ గుడిలకి ముస్లిమ్స్ కూడా వస్తున్నారు అంటే అసలు గవర్నమెంట్ కూడా అసలు మంచిగా చేస్తున్నారు కాబట్టి అక్కడ ప్రిపరేషన్స్ అంతా నచ్చినాయి కాబట్టి ఇప్పుడు వాళ్ళందరూ కూడా చూడ్డానికి వస్తున్నారు. ఇక వాళ్ళు దర్శనం చేసుకున్నారా లేదా అనేది అయితే మనకు తెలియదు. బట్ మన హిందూ గుడ్లకైతే ముస్లిమ్స్ వస్తున్న విషయం చూసి నాకైతే లిటరలీ మస్తు హ్యాపీ అనిపించింది. ఇక నెక్స్ట్ వచ్చేసి ఉజ్జయిని మహంకాళి టెంపుల్. ఇక సికింద్రాబాద్ అంటేనే ఉజ్జయిని మహంకాళి టెంపుల్ ఎంతో ఫేమస్. ఇక ఇక బోనాలు ఫస్ట్ సెలబ్రేషన్స్ ఈ గుడి నుండే స్టార్ట్ అయినాయి అంట. అంటే ఇన్ని రోజుల నుండి ఈ బోనాలు సెలబ్రేషన్ చేయాలా, ఈ తొట్టెల, డీజేలు, బ్యాండ్లు ఇవన్నీ ఎవ్వరు కూడా చేయకపోతుండే. ఫస్ట్ స్టార్ట్ చేసింది సికింద్రాబాద్ ఉజ్జయిని మహంకాళి టెంపుల్ కమ్యూనిటీ వాళ్ళు స్టార్ట్ చేసిన తర్వాతనే వేరే గుడిలో వాళ్ళందరూ ఈ డీజేలు, బ్యాండ్లు ఇవన్నీ పెట్టి అసలు ఇంత గ్రాండ్గా సెలబ్రేట్ చేస్తున్నారు. సో ఇక ఫస్ట్ సికింద్రాబాద్ నుండి స్టార్ట్ అయిన తర్వాత వేరే మన చిన్న గుడిలు, పెద్ద గుడులు, ఏ గుడిలు ఉన్నా కానీ ఇవన్నీ సెలబ్రేషన్స్ అయితే స్టార్ట్ అయింది ఉజ్జయిని మహంకాళి టెంపుల్ నుండి. ఇక సికింద్రాబాద్ లో బోనమైన నెక్స్ట్ డే రోజు అయితే రంగం ఉంటది. ఇక్కడ రంగ బోనాలు అంటే ఎంత ఫేమస్ ఇక రంగం కూడా గంతే ఫేమస్ ఈ సికింద్రాబాద్ లో. ఆ కుండ పైన నిల్చొని ఒక సంవత్సరం అంతా ఏమేం జరుగుతుందో అంటే పంచాంగం మొత్తము అమ్మవారు రూపంలో వచ్చి ఆమెకి చెప్తదని చెప్పి జనాలంతా కూడా నమ్ముతారు. అండ్ మనం కూడా ఇప్పుడు ఇంతవరకు కూడా ఆమెనే నమ్ముకుంటా వస్తున్నాం. అండ్ ఇప్పుడు ఆమె ఏజ్ అయిపోయింది, వాళ్ళ డాటరో ఎవరో కూడా చెప్తున్నారు. ఇప్పుడు సేమ్ ఆమె ఏ విధంగా అయితే ఫాలో చేసిందో ఇప్పుడు వాళ్ళ డాటర్ కూడా ఆమెని అదే విధంగా ఫాలో అప్ చేస్తుంది. ఇక లాల్ దర్వాజా బోనాలు అంటే ఎంత ఫేమస్ అసలు. లాల్ దర్వాజాల బోనాలు అవుతున్నాయి అంటే ఇక సికింద్రాబాద్ అయినా నెక్స్ట్ వీక్ లాల్ దర్వాజాలు ఉంటాయి. ఈడున్న జనాలు నెక్స్ట్ వీక్లో లాల్ దర్వాజాలా కనిపిస్తారు. ఇక ఈ లాల్ దర్వాజాల బోనాలు ఎట్లా చేస్తారంటే ఇది ఒక పొలిటికల్ ఒక పొలిటికల్ స్టైల్లో అవుతుంది అనమాట. ఈ లాల్ దర్వాజా బోనాలు ఉన్నలేని పొలిటీషియన్స్ అందరు కూడా ఆడ కనిపిస్తారు మనకి. ఆ పొలిటీషియన్స్ ని చూడనికే జనాలు ఎగబడి ఎగబడి పోతారు. ఇక ముత్యాలమ్మ టెంపుల్ గురించి చెప్పుకున్నట్టయితే ముత్యాలమ్మ టెంపుల్ అనేది ఒక చరిత్రలో మిగిలిపోయింది అనమాట. అక్కడ స్వయంగా అమ్మవారు వచ్చి నిలిచింది. అక్కడ బోనంని సమర్పించే వాళ్ళందరూ కూడా అక్కడ నిజంగా అమ్మవారు వచ్చి కూర్చున్నట్టే అనిపిస్తది అని చెప్పి జనాలు అక్కడికి వెళ్ళే డివోటీస్ ఎవరైతే ఉంటారో వాళ్ళందరూ కూడా ఒకటే చెప్తారు, అక్కడ నిజంగా మేము బోనం ఎత్తుకొని తిరుగుతుంటే అమ్మవారి చుట్టే తిరిగినట్టు అనిపిస్తది అండ్ అమ్మవారిని చూసినట్టే అనిపిస్తది అని చెప్పి అంటారు. సో ఇవి ఈ బోనాలు అయితే ఒక్కొక్క గుడిలో ఒక్కొక్క ప్రత్యేకత ఉందని చెప్పుకోవచ్చు ఈ బోనాల గురించి. ఇక నెక్స్ట్ మీకు ఇంకా లైవ్ అప్డేట్స్ అండ్ బోనాల గురించి ఇంకేమైనా ఉంటే కూడా నేను మీకు అప్డేట్ ఇస్తాను. Thank you.